తాండూరు పట్టణంలో ట్రాఫిక్ నియంత్రణ కోసం పటిష్టమైన చర్యలు చేపడుతున్నట్లుగా తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి పేర్కొన్నారు. గురువారం పట్టణంలోని తాండూరు private school association, private junior కళాశాల అసోసియేషన్ ఆధ్వర్యంలో ట్రాఫిక్ నియంత్రణ కోసం 20 బారికేడ్లను పోలీస్ శాఖకు అందజేశారు. ఈ సందర్భంగా స్కూల్ నిర్వాహకులు, అసోసియేషన్ ప్రతినిధులు మాట్లాడుతూ, పట్టణంలో రోజురోజుకు పెరుగుతున్న ట్రాఫిక్ ఇబ్బందుల వల్ల స్కూల్కి వెళ్లే విద్యార్థులకు, తల్లిదండ్రులకు ఇబ్బందికరంగా ఉందని తాండూరు పట్టణ సీఐ సంతోష్ కుమార్ విజ్ఞప్తి మేరకు పట్టణంలో ట్రాఫిక్ నియంత్రణలో భాగంగా 20 నుంచి 30 బారికేడ్లను అందించడం జరిగిందన్నారు. అతి వేగం కారణంగానే ప్రమాదాలు జరుగుతాయని, ఈ ప్రమాదాలను అరికట్టాలంటే నియంత్రణ తప్పనిసరి అన్నారు. కావున ప్రతి ఒక్కరూ కూడా ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని పేర్కొన్నారు. అనంతరం పట్టణ డీఎస్పీ బాలకృష్ణారెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ప్రైవేట్ పాఠశాలల యాజమాన్య సంఘం అధ్యక్షులు రవీందర్ రెడ్డి, కార్యదర్శి మోహన కృష్ణ, అగ్గనూరు కిరణ్, వెంకటరెడ్డి, ఇందూరు రాములు, సతీష్, శివ, అభి, సాహెల్, యూనుస్, వహీద్, బాలస్వామి, కల్పన, కవిత, రమేష్, ప్రైవేట్ కళాశాలల యాజమాన్య సభ్యులు రంగరావు, జి నరేందర్, పర్యాద రామకృష్ణ, సంగీత, ఆనంద్ నరసింహులు, సంగీత, ఆనంద్ నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా?
బ్యారికేడ్లు అనేది మేము ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవంగా కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీగా, సామాజిక బాధ్యతగా, మా వంతు బాధ్యతగా ఒక స్కూల్స్, విద్యా సంస్థలు నడిపిస్తున్నాం కాబట్టి అవేర్నెస్ తీసుకురావడంలో కాదు, అవేర్నెస్లో మేము కూడా భాగం కావాలని చెప్పి, ట్రాఫిక్ సమస్యల నియంత్రణలో మేము కూడా భాగం కావాలని చెప్పి ఈ కార్యక్రమంలో మేము భాగం కావడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, పేరెంట్స్కి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఏంటంటే మైనర్ డ్రైవింగ్తో చాలా ప్రాబ్లం అవుతుంది. ఈ మైనర్ డ్రైవింగ్ ఏదైతున్నదో 18+ మాత్రమే ఈ మైనర్ డ్రైవింగ్, ర్యాష్ డ్రైవింగ్, తర్వాత ఇప్పుడు సార్ చెప్పినట్టు సైలెన్సర్స్ కావచ్చు, దాని విషయాలు కావచ్చు, చాలా ఇబ్బందులు అవుతున్నది. కాబట్టి పేరెంట్స్కి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, వాస్తవంగా కూడా ట్రాఫిక్ రూల్స్ పాటించండి, పిల్లలకు బైక్లు ఇవ్వకండి, వెహికల్స్ ఇవ్వకండి. చాలా యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి, చాలా జరుగుతున్నాయి. కాబట్టి వారి యొక్క ప్రాణాల దృష్ట్యా, వారి యొక్క భద్రత దృష్ట్యా మీరు కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే మాకు కూడా సహకరించండి, పోలీస్ వారికి కూడా సహకరించండి. అలాగే వాస్తవంగా కూడా ఏదైతే ట్రాఫిక్ రూల్స్ ఉన్నాయో ప్రజలు కానీ లేకపోతే అందరూ కూడా ట్రాఫిక్ రూల్స్ పాటించి పోలీసులకు సహకరించాలని చెప్పి, భవిష్యత్తులో కూడా సామాజిక బాధ్యతగా మా వంతు ఉంది, ప్రజలలో మార్పు తీసుకురావడం కావచ్చు, తాండూరు యొక్క అభివృద్ధిలో కావచ్చు, మేమంతా కూడా విద్యా సంస్థలుగా భాగమవుతామని చెప్తా ఉన్నాం. Thank you.
Vehicles ఆపుతున్నారు, కొద్దిగా ఎక్కువ దూరంలోనే ఆపండి, లోపలికి రానియకుండా చూడండి. ఇక మనకి ఏందవుతుందంటే కొద్దిగా ఔటర్ రింగ్ రోడ్ కానీ బైపాస్ కానీ పోయి ఉంటే మనకి చాలా అంటే చాలా బాగుంటుంది. విద్యార్థులకు న్యూసెన్స్ అనేది కొద్దిగా ఉంది వేరే పిల్లల నుండి. కొద్దిగా అది సార్ చెప్పినట్లు అందరు సార్ చెప్పారు. Thank you sir, thank you very much.
Traffic సమస్యను కంట్రోల్ చేయడంలో భాగంగా ప్రైవేట్ విద్యా సంస్థలందరూ కూడా పోలీసులకు సహకరిస్తూ బ్యారికేడ్లను ఏర్పాటు చేయడం కోసం ఈరోజు ఇక్కడ సమావేశమయ్యాం. అయితే ఈ ఏర్పాట్లతో భాగంగా మేము ట్రాఫిక్ పోలీసుతో రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, పర్టికులర్గా మన ఫ్లైఓవర్ దగ్గర, తర్వాత చౌరస్తా దగ్గర విపరీతమైనటువంటి ట్రాఫిక్ అనేది మనకి డిస్టర్బెన్స్గా అవుతుంది. పర్టికులర్గా కాలేజీ అవర్స్ లోపల, స్కూల్ అవర్స్ లోపల, అంటే మనకు తాండూరులో పీక్ అవర్స్ అని చెప్పుకోగలిగేది మార్నింగ్ 9, 9:30 లోపల, 8:30 to 9:30, అదేవిధంగా ఈవినింగ్ కూడా ఆఫ్టర్ 4 ఓ క్లాక్. ఈ టైంలో కనుక పోలీస్ పెట్రోలింగ్ వెహికల్ తిరిగితే బాగుంటుంది. ఎందుకంటే ఆ కార్నర్స్ లోపల కొంతమంది పిల్లలు నిలబడి చాలా విపరీతమైనటువంటి వెహికల్ సౌండ్ చేస్తూ తిరగడం, తర్వాత కామెంట్స్ చేయడం జరుగుతుంది. వాటిని కొంచెం కంట్రోల్ చేయడానికి పోలీసులు సహకరిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం.
కేవలం అతివేగంగా నడిపించడం ద్వారా జరగడం జరుగుతుంది. అంతేకాదు, గంటకు 17 మంది మృత్యువాత పడుతున్నటువంటి సందర్భాలు కూడా మన దేశంలో మనం చోటు చేసుకుంటున్నాం. ఇటు తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రతినిత్యం ఏదో ఒక ఘోరమైన రోడ్డు ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. అంతేందుకు, ఈవెన్ మన తాండూరులో కూడా ప్రతిరోజు జరగనటువంటి, చూడనటువంటి ఘోరమైన సన్నివేశాలు, ఘోరమైన రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకుంటూనే ఉన్నాయి నిత్యం కూడా. కాబట్టి ఈ రోడ్డు ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో దానికి అతి అతి ముఖ్యమైన కారణం ఏదైతే ఉందో అతివేగం. ఈ అతివేగమే కాకుండా కొందరు సెల్ ఫోన్ చూస్తూ డ్రైవ్ చేయడం, సెల్ ఫోన్లో మాట్లాడుతూ డ్రైవ్ చేయడం, నిర్లక్ష్యంగా డ్రైవ్ చేయడం, లేకపోతే హెల్మెట్ లేకుండా వెళ్ళడం కానీ, సీట్ బెల్ట్ లేకుండా వెళ్ళడం కానీ, ఇలా అనేక కారణాల వల్ల రోడ్డు ప్రమాదాలకు గురి కావడం జరుగుతూ ఉంది. ఎవరైతే ఈ సేఫ్టీ రూల్స్ ఎవరైతే పాటిస్తున్నారో వారు మాత్రమే కొన్ని అంటే ఓన్లీ కేవలం ప్రాణాలను కాపాడుకుంటున్నారే కానీ ఏదైతే యాక్సిడెంట్ ఉందో యాక్సిడెంట్ నుంచి కొద్దిగా గొప్ప మినహాయింపు మాత్రం దొరుకుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏదైతే రోడ్ సేఫ్టీ నియమాలు ఏవైతే గవర్నమెంట్ మనకు సూచించినాయో అవన్నీ ప్రతి ఒక్కరు కూడా పాటించాలని, ప్రతి ఒక్కరు దీన్ని అమలుపరిస్తే డెఫినెట్గా, ఎందుకంటే చాలామంది ఈవెన్ రాంగ్
తాండూరు పట్టణంలో ట్రాఫిక్ సమస్యని అధిగమించడానికి ఈ ఇంపార్టెంట్ జంక్షన్స్ వద్ద స్పీడ్ని కంట్రోల్ చేయడానికి మనకి కొన్ని బ్యారికేడ్స్ కావాలని చెప్పి టౌన్ సిఐ గారితో మాట్లాడి, తద్వారా వారు సంతోష్ గారు ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ వాళ్ళు, ప్రైవేట్ కాలేజెస్ అసోసియేషన్ వాళ్ళతో మాట్లాడి మనకి అడిగితే వాళ్ళు సుమారు 20 వరకు మన బ్యారికేడ్స్ తయారు చేసి ఇవ్వడం జరిగింది. ఈ ఇంపార్టెంట్ జంక్షన్ దగ్గర పెట్టేసి స్పీడ్ కంట్రోల్ చేయడానికి మనం ఉపయోగిస్తున్నాం. అట్లాగే స్కూల్ టైమింగ్స్లో మార్నింగ్ అండ్ ఈవినింగ్ కూడా సిటీ అవుట్స్కట్స్లోనే భారీ వాహనాలు, గూడ్స్ వెహికల్స్ అన్నీ కూడా బయట ఆపేసి స్కూల్ టైంలో ఇబ్బంది కలగకుండా చూస్తున్నాము. అంటే ఇప్పుడు మన వీళ్ళు చెప్పినట్టుగా స్కూల్ టైమింగ్స్లో ఆకతాయిలు కానీ మోటార్ సైకిల్స్ వాళ్ళు అతి వేగంగా సైలెన్స్ లేకుండా నడిపి అట్లాంటిది ఉంటే తప్పకుండా వాళ్ళ మీద చర్య తీసుకుంటాము. అట్లాగే ట్రాఫిక్ నియంత్రణకి అన్ని విధాలుగా సహకరిస్తాము. మేము ఎన్ఫోర్స్మెంట్ కూడా చేయడం జరుగుతుంది. ఇక ముందు కూడా ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళు వాళ్ళ యొక్క పిల్లలకి, విద్యార్థులకి అందరికీ కూడా వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసేసి గట్టిగా పిల్లలు ఎవరు కూడా స్కూల్కి వెహికల్స్ తీసుకురాకుండా చూడాల్సిన బాధ్యత వాళ్ళకు కూడా ఉంది. మళ్ళీ మేము కేసులు బుక్ చేసిన తర్వాత వాళ్ళు మా పిల్లలు అని వాళ్ళు అడగడం కంటే ముందు కూడా వాళ్ళు పిల్లలు వెహికల్స్ డ్రైవ్ చేయకుండానే వాళ్ళు ఒక సర్క్యులర్ జారీ చేసేసి రాకుండా చూడాల్సిన బాధ్యత కూడా వాళ్ళకు ఉంది. ఈ ట్రాఫిక్ నియంత్రణకి కావాల్సిన అన్ని చర్యలు కూడా మేము తీసుకుంటామని తెలియజేస్తాం.
సార్, సీటింగ్ పైన అడిగాను.
సిటీఎం వాళ్ళు మా వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఒక head constable Chandrasekhar and women PC Radhika వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ప్రతిరోజు కూడా మార్నింగ్ అవర్స్లో బస్ స్టాండ్ వద్ద, జూనియర్ కళాశాల వద్ద కూడా వాళ్ళు పెట్రోలింగ్ చేస్తున్నారు. వాళ్ళకి మాకు కంప్లైంట్స్ వస్తున్నాయి. ఈరోజు కూడా ఒక కంప్లైంట్ రావడంతో దాన్ని అటెండ్ చేయడం జరిగింది. ఆ పెట్రోలింగ్ మఫ్టీలో ఉంటారు. అట్లాగే ఇంకా లా అండ్ ఆర్డర్ వాళ్ళు కూడా పెట్రోలింగ్ టీమ్స్ మహిళా జూనియర్ కళాశాల వద్ద, డిగ్రీ కళాశాల వద్ద, బస్ స్టాండ్ వద్ద కూడా పెట్రోలింగ్ చేయడం జరుగుతుంది. ఎలాంటి ఈవ్ టీజింగ్ కంప్లైంట్స్ మేము వెంటనే అటెండ్ చేసి వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతాం.